బేహద్ పరం మహాశాంతి. బేహద్ బాపూజీ చైనా పైన భవిష్యవాణి ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని చెప్తున్నటువంటి హిందీ వీడియో మీరు ఇప్పటి వరకు విన్నారు. దీనికి తెలుగు అనువాదం. పరం మహాశాంతి. ఈరోజు నేను శివశంకర్ మహదేవ్ భగవాన్ శంకర్ పార్వతి అని ఎవరినైతే అంటూ ఉంటారో, ఎవరైతే హిమాలయాల్లో ఉంటూ తపస్సు చేస్తూ ఉన్నారో వాళ్ళ గురించి నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను అంటున్నారు బాపూజీ. ఎవరైతే శంకర్ పార్వతి అంటూ సాకార రూపంలో ఈ భూమి మీద హిమాలయ పర్వతాల దగ్గర ఉండి తపస్సు చేస్తూ ఉన్నారో వారి యొక్క ఆకారి రూపం మానస సరోవరంలో, కైలాస పర్వతంలో, హిమాలయాలలో ఉన్నటువంటి కైలాస పర్వతంలో ఉన్నది. వారు అక్కడ ఉంటూ స్వచ్ఛమైనటువంటి మనసుతోటి ఎవరైతే భక్తి చేస్తూ ఇక్కడకు వస్తూ ఉంటారో వారికి దర్శనమిస్తూ ఉంటారు, అనుభూతి కూడా కలిగిస్తూ ఉంటారు. ఇప్పుడు ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఏరియా ఇలాకా అనేది చైనాలోకి వెళ్ళిపోయింది. మరి రావటానికి అంటే ఈ యొక్క మానస సరోవరం కానీ కైలాసగిరికి కానీ దర్శనం చేసుకోవటానికి రావాలనుకున్నటువంటి వాళ్ళు ఇక్కడికి ఆ యొక్క సమయంలో వస్తే సూక్ష్మ జగత్తులోనే చాలామంది ఆత్మలు అక్కడ ఉన్నారు. వీళ్ళందరూ కూడా శంకర్ పార్వతిని అంగీకరించే వాళ్ళే, శివశంకర్లు ఒకటే అంటూ అంగీకరించేవాళ్ళు. భగవాన్గా భగవంతునిగా భావించి వారి యొక్క ఉపాసన చేస్తూ ఉండేటువంటి ఆత్మలు. వీరు అనేక జన్మల నుండి తపస్సు చేసినటువంటి ఆత్మలు. ఆ ఆత్మలు కైలాస పర్వతం దగ్గర మానస సరోవరంలో ఏదైతే కొండలు ఉన్నాయో అక్కడ ఉండి తపస్సు చేస్తూ ఉన్నారు. చుట్టుపక్కల ఎవరైతే ఆత్మలు ఉంటూ ఉంటారో సూక్ష్మ జగత్తులో లోని వాళ్ళంతా అక్కడికి వచ్చి అనేక రకాల గోళాలను తయారు చేసుకొని ఉన్నారు. అంటే సూక్ష్మవతనంలో ఉండేవాళ్ళు, సూక్ష్మవతనం నుండి వచ్చినటువంటి వాళ్ళు అనేక గోళాలను తయారు చేసుకొని అక్కడికి వచ్చారు. ఒక్కొక్క గోళంలో సుమారు 5,000 మంది నుండి 10,000 మంది వరకు ఉంటూ ఉంటారు. అనేక గోళాలు ఉన్నాయి సూక్ష్మ జగత్తులో. నేను ఇదంతా కూడా జ్ఞాన గంజ్ అనేటువంటి వీడియోలో చెప్పే ఉన్నాను. హిమాలయాలకు అలౌకిక రహస్యమైన వీడియోలో కూడా చెప్పాను కొన్ని విషయాలు. మీరు వెళ్ళి మరలా ఆ యొక్క వీడియోలను చూస్తే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ ఉంటూ అనగా హిమాలయాల్లో మానస సరోవరంలో ఉంటూ భగవంతుణ్ణి, శంకరుణ్ణి సీదా డైరెక్ట్గా ఎవరైతే తపస్సు చేస్తూ ఉంటారో శంకరుడి ద్వారా వరదానం తీసుకొని వెళ్తూ ఉంటారు. వీరికి శంకర్ పార్వతి నుండి కూడా వరదానం లభిస్తుంది. అప్పుడు వీళ్ళు సీదా శివపురికి వెళ్ళగలుగుతారు. వీరి యొక్క భక్తి పూర్తయిందనే చెప్పవచ్చు. వీరికి ఎప్పుడైతే వరదానం ఇచ్చారో పైలోకాలకి వెళ్ళుటకు శక్తి వచ్చినట్లే. ఈ వరదానం పైలోకాలకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇలా నెమ్మది నెమ్మదిగా భూలోకం నుండి పైకి భువర్లోకానికి, స్వర్గలోకానికి, తర్వాత మహర్లోకానికి, జనలోకానికి, తపలోకానికి, బ్రహ్మపురి, విష్ణుపురి, శంకరపురి అనగా శివపురి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా చాలామంది ఆత్మలు హిమాలయాల్లో ఉండి తపస్సు చేసేవాళ్ళు ఉన్నారు. శంకర్ పార్వతిని ఉపాసన చేస్తూ వరాలు పొందిన వాళ్ళు సీదా వెళ్ళిపోవటానికి సాధన చేస్తూ ఉంటారు. నేను చాలాసార్లు కూడా ఈ విషయం మీకు చెప్పాను అంటున్నారు బాపూజీ. ఇప్పుడు శంకర్ పార్వతి అంటూ ఎవరైతే ఆకారి రూపంలో హిమాలయాల్లో ఉన్నారో వారు కూడా భక్తులను అనగా హిందూ సనాతన దేవీ దేవతా ధర్మాన్ని ఒప్పుకునేటువంటి వాళ్ళని పూర్తిగా వరాలిస్తూ ఉంటారు. ఎవరైతే కట్టర్ పంథీ అంటే శంకర పార్వతిని అంగీకరించేటువంటి పక్కా హిందువులు, దీనిలో కొంతమంది శివపంక్తి అంటూ శైవులుగాను, విష్ణు పంక్తి అంటూ వైష్ణవులుగాను ఉంటారు. అక్కడ బద్రీ ధామంలోను, బద్రీనాథ్ మందిరంలోను వైష్ణవ పంక్తి అంటే వైష్ణవులుగా ఉండేవాళ్ళు గోళాలుగా తయారు చేసుకొని సూక్ష్మ జగత్తును ఆకారి రూపంలో ఉంటూ ఉంటారు. అక్కడ నుండి స్వర్గలోకానికి కూడా వెళ్తూ ఉంటారు. అక్కడ నుండి స్వర్గలోకానికి మెట్లున్నాయని, దారున్నాయని చెప్తూ ఉంటూ ఉంటారు. ఎవరి తపస్సు అయితే పూర్తి అవుతుందో ఆ ఆత్మలు చాలా పైకి వెళ్ళటానికి రెడీగా ఉంటారు. కానీ మహాదేవుడు ఎవరైతే ఉన్నారో వారు ఇప్పుడు ధ్యానం చేస్తూ ఉన్నారు. నేను ఆత్మస్వరూపంలో స్థిరంగా ఈ కొద్ది రోజులు పూర్వము చూశాను.
చాలా తపస్వి స్వరూపంగా హిందుస్థాన్లో హిందూ ధర్మాన్ని స్థాపన చేయుటకు, భారతదేశంలో పవర్ని నింపడానికి సాధన చేస్తూ ఉన్నారు. దీని గురించి నేను చాలా వీడియోస్ తయారు చేశాను. భారత్ విశ్వగురువుగా తయారవుతుంది, రాబోయేటువంటి సమయం భారతదేశం లైట్ హౌస్గా అవుతుందని కూడా చెప్పాను. భారతదేశమే ప్రపంచం మొత్తానికి కూడా ఆధ్యాత్మిక లైటుని, ప్రకాశాన్ని అందిస్తుంది అని వివరించాను. భారత్లోనే డివైన్ లైట్ అనేది అందరికీ ఇస్తుంది భారతే. అందరికీ పరం శాంతి ఇచ్చేది, పరం సుఖాన్ని, వైబ్రేషన్స్ ప్రపంచానికి అందించేది భారతదేశమే. ఈ భూమి మీద అనేక ధర్మాలు, మఠాలు, సంప్రదాయాలు, ఆత్మలు ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? దీని గురించి వీడియో కూడా ఉంది. అనేక ధర్మాలు, మన సంప్రదాయాలు భూమి మీదకి ఎలా వచ్చినాయి, ఎప్పుడు వచ్చినాయి, సాకార రూపంలో ఎలా ఉన్నాయి, సూక్ష్మ జగత్తులోని ఆత్మలు ఎలా తయారు చేశారు, థర్డ్ వరల్డ్ వారు కూడా అన్ని ధర్మాల వాళ్ళు కావాలని సంకల్పం చేస్తూ ఉన్నారు. థర్డ్ వరల్డ్ వారు చేయటానికి సూక్ష్మ జగత్ ఆత్మలు ప్రేరేపిస్తూ ఉన్నారు. అనేక ధర్మ సంప్రదాయ ఆత్మలు కూడా థర్డ్ వరల్డ్ వారు తయారీ చేస్తూనే ఉన్నారు. సూక్ష్మ జగత్తులో థర్డ్ వరల్డ్ వాళ్ళ తయారీ అయిపోయింది. దాని యొక్క రియాక్షన్ సూక్ష్మవతనం నుండి స్థూల వతనానికి వస్తుంది. వీళ్ళలో ప్రవేశించి వాళ్ళు చేయిస్తూ ఉన్నారు. లేకపోతే రేసెస్ కూడా వేసి థర్డ్ వరల్డ్ వారు జరిగేటువంటి ప్లానింగ్ అనేది చేయిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏ విధంగా సూక్ష్మవతనంలో ఉండేటువంటి ఆత్మలు భూమి పైన ఉంటూ ఇంటర్ఫేర్ అవుతూనే ఉన్నారు. అయితే కొంతమంది మాత్రం ఇంటర్ఫేర్ కారు. వారికి ఒక లా ఉంది, ఒక నియమము, చట్టం అనేది ఉంటుంది. సూక్ష్మ జగత్తులోని ఆత్మలు భూమి మీద ఉన్నటువంటి సమయం యొక్క లెక్క అనుసారంగా వారు ఇంటర్ఫేర్ కాకూడదు. ఎందుకంటే థియరీ ఆఫ్ కర్మ అనేది మధ్యలో ఉన్నది కాబట్టి దీని అనుసారంగా ఎవరి కర్మ సిద్ధాంతం అనుసారంగా ఎవరు ఎవరు ఇంకో కర్మలో జోక్యం చేసుకోకూడదు. ఇది న్యాచురల్ లా విశ్వంలో ఆత్మలందరికీ, భూలోకంలో ఉన్న సూక్ష్మలోకవాసులకైనా కారణ జగత్తులోని వారికైనా. సూక్ష్మవతనంలో వాళ్ళు ఎక్కువ ఎక్కువగా స్థూల వతనంలో ఇంటర్ఫేర్ కారు అసలు. కానీ అధర్మీ ఆత్మలు ఉంటారు కదా, సూక్ష్మవతనంలో వేరు వేరు ధర్మాత్మలు గ్రూపులుగా ఉండి ఈ న్యాచురల్ లానే తెంచేసి ఒప్పుకోకుండా ప్రవేశిస్తూ ఉన్నారు. కేవలం ఆది సనాతన దేవి దేవత ధర్మాత్మలు ఎవరైతే సూక్ష్మవతనంలో ఉన్నారో హిమాలయాల్లో తపస్సు చేస్తూ ఉన్నారు. ఈ ఆత్మలందరూ న్యాచురల్ లా ఏదైతే ఉందో విశ్వం యొక్క నియమము దాని అనుసారంగా నడుస్తూ ఉంటారు. ఎక్కువగా మాకు తెలియదు అంటూ కొన్ని విషయాలు నేతి నేతి అంటూ వదిలేస్తూ ఉంటారు. ఈరోజు శంకర్ పార్వతి కూడా ఆలోచనలో ఉన్నారు. మన భక్తులు కైలాసగిరిలోకి వచ్చి కైలాస పర్వతం మీదకి రావాలి అంటే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఇది చైనా బార్డర్లోకి, చైనా దేశంలోకి వెళ్ళిపోయింది ఈ యొక్క ప్రదేశము. వాళ్ళు రావాలి అన్నా కూడా ముందుకు అడుగులు వేయలేకపోతూ ఉన్నారు. ఇక భారతదేశం యుద్ధం చేయకుండా ఈజీ గోయింగ్గా అన్ని లైన్ క్లియర్ కావాలి, వాపసు వారికి చైనా లభించాలి. చైనా బార్డర్లో ఉన్నటువంటి మన కైలాస పర్వతం అనేది తిరిగి లభించాలి అని సంకల్పం చేస్తూ ఉన్నారు. ఇది భారత భూమిలోనిదే. చైనాలో అయితే అంతా నాస్తికులే నిండి ఉన్నారు. ఇక నాస్తికులకి ఈ యొక్క శంకర్ పార్వతి యొక్క పూజ చేయాల్సిన అవసరము, వాళ్ళ గుడి అవసరం లేదు. నాస్తిక ధర్మ ఆత్మలు కూడా నెమ్మది నెమ్మదిగా శివ పార్వతి, శంకర్ పార్వతి సూక్ష్మ మతంలో ఉన్నటువంటి ఆత్మలకి చెప్తూనే ఉన్నారు. మీరు రేసెస్ వేసి సూక్ష్మ జగత్తులో ఉన్న నాస్తిక ధర్మ ఆత్మలకు, ఎవరైతే నాస్తిక ధర్మంలో హిమాలయ పర్వతంలో ఉన్నారో వాళ్ళని పారద్రోలండి అని. నెమ్మది నెమ్మదిగా హిందూ ధర్మ ఆత్మలు ఉండగలుగుతారు. హిమాలయాల్లో శంకర్ పార్వతిని అంగీకరించే వాళ్ళు కైలాస మానస సరోవరంలోకి వచ్చి తపస్సు చేయాలి, ఇవన్నీ భారతదేశంలోకి రావాలి అని సూక్ష్మంలో ఇవన్నీ కూడా ఆలోచించి ప్లానింగ్ అనేది జరుగుతూ ఉంది. ఇక ముందు ముందు ఏదైతే మనం కోరుకుంటూ ఉన్నామో అలాగే జరుగుతుంది. సూక్ష్మ జగత్తులోని నాస్తిక ధర్మ ఆత్మలు చైనాని మనకి ఇవ్వాల్సే వస్తుంది. హిమాలయాల్లో ఉన్నటువంటి మన భారతదేశం యొక్క భాగము ఏదైతే చైనా వాళ్ళు ఆక్రమించుకున్నారో అది ఇవ్వాల్సే వస్తుంది. వాళ్ళందరూ పారిపోయేదే ఉంది. అందుకని రేసెస్ వేసి వెనకకు నెట్టేస్తూ ఉన్నారు వాళ్ళని. భారతదేశానికి స్వతంత్రం ఇప్పిస్తారు. భారత్ అక్కడ వరకు చేరుకోగలుగుతూ ఉంది. కైలాస మానస సరోవరం మనదవుతుంది.
అక్కడి నుండి మనకి ఇంకా స్వతంత్రం అనేది వస్తుంది. శంకరుడు ఏదైతే యోగి, ఆది యోగి అని అంటారు, ఆది అనాది యోగి అని కూడా అంటారు. ఆయన యోగం ఎవరి కోసం చేస్తూ ఉన్నాడు, ఎవరిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు? ఇది జ్ఞానానికి సంబంధించినటువంటి విషయం. శివశంకర్ అనేవారు శివుడి యొక్క ఆకార్యరూపం, అంశావతారం. ఎవరైతే జ్ఞాని ఉన్నారో వాళ్ళకి అర్థమవుతుంది. జ్ఞానుల కోసమైతే చాలా సమయం నుండి ఈ జ్ఞానం చెప్తూనే ఉన్నాను. జ్ఞానంతో తెలుసుకుంటే బ్రహ్మాండం యొక్క రచయిత ఎవరు, ఎవరు రచన చేశారు, మహాబ్రహ్మాండ రచయిత ఎవరు, యూనివర్స్ యొక్క రచయిత ఎవరు, మల్టీ యూనివర్స్ యొక్క రచయిత ఎవరు అనేది బేహద్ ఆత్మలకి తెలుసు. బేహద్ జ్ఞానం యొక్క సముద్రంలో మునుగుతూ ఉంటే విచారసాగర మతనం మీరు చేయగలుగుతూ ఉంటే బ్రహ్మాండం గురించి మొత్తం తెలుస్తుంది. అప్పుడు అన్నీ అవగాహన అవుతూ ఉంటాయి. ఇంకా శంకరుడు కూడా ఎవరిని యోగం చేస్తున్నారు అంటే శంకరుడు మహాదేవుడు కూడా యోగం చేస్తూ ఉన్నాడు. మీరు చూస్తూనే ఉన్నారు కదా, యోగంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. చాలా రోజుల వరకు యోగంలోనే ఉంటూ ఉంటారు. చాలా యుగాల వరకు, చాలా సంవత్సరాలు, వేల సంవత్సరాల వరకు తపస్సు చేశాడు అని కూడా చెప్తారు శాస్త్రాల్లో, శివపురాణాల్లో. అప్పుడప్పుడు ఆదిశక్తి కూడా యోగం చేస్తూ ఉంటుంది డైరెక్షన్ తీసుకోవటం కోసం. ఏదైతే ఆదిశక్తి యొక్క తోటి యోగం చేస్తూ ఉంటారు శంకర్ భగవాన్ మహాదేవుడు, ఆదిశక్తి నుండి కూడా డైరెక్షన్ తీసుకోవాలి. బ్రహ్మ ద్వారా రచన, విష్ణువు ద్వారా పాలన, శంకర్ ద్వారా వినాశనము చేయించేది ఆదిశక్తి. పూర్తి బ్రహ్మాండాన్ని నడిపిస్తుంది ఆదిశక్తి. ఆమె డైరెక్షన్ తీసుకొని చేయిస్తూ ఉన్నారు బ్రహ్మ విష్ణు శంకర్లు చేస్తున్నారు. అందుకని అప్పుడప్పుడు ఆదిశక్తితోటి కూడా యోగం చేస్తూ ఉంటారు బ్రహ్మ విష్ణు శంకర్లు కూడా. విష్ణువుతోటి కూడా యోగం చేస్తూ ఉంటారు. విష్ణుతో పాటు ఇప్పుడు ఏం కావాలి అంటే విష్ణు యొక్క అవతారాలు కావాలి భూమి మీద దుష్ట శిక్షణ చేయుటకు. తమ యొక్క విష్ణు అవతారంతో పాటు కూడా శంకరుడి యొక్క అవతారాలు, శివశంకరుల యొక్క అవతారాలు 28 ఉన్నాయి. ఏ విధంగా హనుమంతుడిని 11వ రుద్రావతారం అంటారో అదేవిధంగా శంకరుడికి కూడా అవతారం ఉన్నాయి. విష్ణు అవతారాలు, శంకరుడి యొక్క అవతారాలు, బ్రహ్మ అవతారాలు, 33 కోట్ల దేవీ దేవతల యొక్క అవతారాలు ఈ భూమి మీద చాలా వచ్చినాయి. అప్పుడప్పుడు ధర్మ గ్లాని అనేది జరుగుతుంది కదా, అందుకనే చెప్పారు ఎప్పుడెప్పుడైతే భూమి మీద ధర్మ గ్లాని జరుగుతుందో అప్పుడు నేను భూమి మీద అవతరిస్తాను అని. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత.
అవతారము అంటే ఏంటి? రూపాన్ని పంపించటం. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు భారతదేశం ఎప్పటి నుండి ఈ బాదరబందీ కలిగి ఉందో, ఎంత అత్యాచారాలు పాపాచారాలు భారత్ పైన చేశారో, ఎక్కడో అక్కడ భారతదేశానికి నష్టం కలిగిస్తూనే ఉన్నారు. స్వతంత్రం ఇచ్చిన దగ్గర నుండి కూడా, వచ్చిన దగ్గర నుండి కూడా పూర్తిగా ఏమీ స్వతంత్రం రాలేదు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని మళ్ళా వాపస్ తీసుకురావటం కోసం అందరూ కలిసి సూక్ష్మ జగత్తులోని ఆత్మలు, 33 కోట్ల దేవీ దేవత ఆత్మలు, భలే శంకర్ పార్వతి కానివ్వండి, హనుమంతుడు కానివ్వండి, రాముడు కానివ్వండి, కృష్ణుడు కానివ్వండి, అందరూ కలిసి సూక్ష్మ జగత్తులో ప్లాన్లు తయారు చేస్తూ ఉన్నారు. భారతదేశం ఏకదం స్వతంత్రం అయిపోతుంది. భారత్ లైట్ హౌస్గా అయిపోతుంది. భారత్ స్వర్గభూమిగా తయారవుతుంది. స్వర్గం అయితే అసలైన స్వర్గం పైన ఉన్నది మూడో లోకం, భూర్లోకం, భూలోకం, భువర్లోకం, స్వర్గలోకం. అయితే ఇక్కడ మరి ఏదైతే స్వర్గము అంటున్నారో సతో ప్రధానమైనటువంటి వాతావరణం కలిగి సంపూర్ణ ఆరోగ్యము, సిరి సంపదలు, పరం శాంతి, పరం సుఖం, పరమ ఆనందాన్ని జ్ఞానయుతంగా అనుభవం చేసుకునేటువంటి స్థితి ప్రపంచం తయారవుతుంది. నేను ఈ బ్రహ్మాండం గురించి ఒక వీడియో తయారు చేశాను, అది మళ్ళా మీరు వినండి, రహస్యాలన్నీ కూడా మీకు అర్థమవుతాయి. రాబోయేటువంటి రేపు ప్రపంచము ఎలా ఉంటుంది, హిమాలయాల్లో ఉన్నటువంటి రహస్యము. మహాదేవ్ శంకరుడు కూడా త్రిశూలం తోటి సంహారం చేస్తారు అని ఉన్నది. ఇంకా అక్కడ నుండి చైనా సైన్యం కూడా తీసేయటం జరుగుతుంది, పారిపోవటం జరుగుతుంది. ఇలాగ రేసెస్ వేసి కూడా చైనీస్ నాస్తికులను భూతాలు తొలగిస్తూనే ఉన్నాయి. భారత్కి ధైర్యం ఇస్తూ ఉంది, స్వతంత్రం అనేది ఇప్పిస్తూ ఉంది, మన స్థలం మనకు వచ్చేస్తూ ఉంటుంది. నేను చాలాసార్లు కూడా చెప్పాను, సూక్ష్మంలో ప్లాన్ నడుస్తూ ఉంది అని. భారత్ పూర్తిగా స్వర్గ భూమిగా ఈ భూమి మీద తయారయ్యేదే ఉంది. స్వర్గ భూమిగా తయారవుటకు భారత్ యొక్క మ్యాప్ పూర్తిగా పరం లైట్లో నిండిపోవాలి, డివైన్ లైట్గా కావాలి. ప్రపంచం మొత్తం భారత్లో డివైన్ లైట్గా కావాలి. సూక్ష్మ వతనంలోని ఆత్మలు ఈ డివైన్ లైట్గా చేస్తూ ఉన్నారు.
నేను హనుమంతుని గురించి ఒక వీడియోలో చెప్పానంటున్నారు బాపూజీ. రాముడి యొక్క మందిరాన్ని తయారు చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా హనుమంతుడే రామ్ మందిరాన్ని తయారు చేయిస్తూ ఉన్నారని ఒక వీడియో చేశాను అంటున్నారు బాపూజీ. ఈ విధంగా హనుమంతుడు రుద్రావతారము, శంకరుడి యొక్క అవతారము, మహాదేవుని యొక్క అవతారము. ఈ శంకర్ పార్వతి కూడా ఉన్నారు. పార్వతి కూడా ఆదిశక్తి యొక్క అవతారమే. ఏ విధంగా శివపురిలో శివ పార్వతులు ఉన్నారో శివశక్తులు అని అంటూ ఉంటారు శివపురిలో ఉన్నవాడని. బ్రహ్మపురిలో కూడా బ్రహ్మ సరస్వతి ఉన్నారు. విష్ణుపురిలో విష్ణువు ఉన్నారు, లక్ష్మీనారాయణులు. విష్ణుపురి శివపురి పైన పరంధామం ఉంటుంది. శివశక్తులు సాకార రూపంలో ఇక్కడ ఉంటే శంకర్ పార్వతిగా కూడా ఆదిశక్తి అవతార రూపంలోకి వచ్చి పనిచేస్తూనే ఉన్నారు. అసురుల యొక్క రక్తం తాగుతుంది దేవీ శక్తి అంటారు, అసురీ సంహారిణి శక్తి అంటే రాబోయేటువంటి సమయంలో ఆసురీ వృత్తి ఉన్న వాళ్ళ యొక్క సంకల్పాలను మార్చేస్తుంది. రక్తం తాగటము అంటే స్థూల రక్తం కాదు, సంకల్పము అంటేనే రక్తము. ఆ సంకల్పాలని బంద్ చేయటము, నెగిటివ్ తీసేయటమే తాగేయటం. ఇది చాలా పెద్ద శిక్షే వాళ్ళకి. అందరూ కూడా కలిసి హనుమంతుడైనా సరే, శంకర పార్వతి అయినా, 33 కోట్ల దేవీ దేవతలైనా ఇప్పుడు సూక్ష్మంలో డైరెక్షను తీసుకొని కూర్చొని కార్యక్రమం చేస్తూ ఉన్నారు. చాలా మంచి మంచి పవర్ఫుల్ ఆత్మలు కూడా ఉన్నారు, బేహద్దు ఆత్మలు. ఈ ఆత్మలందరూ కలిసి ఒకేసారి భారతదేశాన్ని నెమ్మది నెమ్మదిగా పరం లైట్గా పరం శాంతితోటి నింపేస్తారు. పరం లైట్ పరం శాంతి యొక్క వైబ్రేషన్ తోటి భారత్ మొత్తం పరివర్తన అవుతుంది. పెద్ద పెద్ద అసురులు ఎవరైతే ఉన్నారో శిక్ష అనుభవించి బాగుపడతారు. మహాపాపిగా అత్యాచారాలు భ్రష్టాచారాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో వాళ్ళన్నీ కూడా బాగుపడటం, వాళ్ళందరూ బాగుపడటము జరుగుతుంది, అవన్నీ మారిపోతాయి. ఇలాంటి సమయం వచ్చేదే ఉంది ఈ భూమి మీద. పరివర్తన సమయం అని దాన్నే అంటారు. ఇప్పుడు సమయంలోనే అన్ని, ఇప్పుడు సమయం అనుసారంగా అన్ని పరివర్తన అయ్యేదే ఉంది. రాబోయే సమయంలో భారతదేశానికి చాలా మంచి రోజులే ఉన్నాయి. ప్రపంచం మొత్తంలో కూడా నెంబర్ 1 భారతదేశంగా అవుతుంది.
అలాగ ప్రపంచం కూడా మారిపోతుంది. ఆసురీ వృత్తి ఉన్న వాళ్ళు ఖతమైపోతే ఇంకంత సతోప్రధానమే కదా. ఇక్కడ అనేక ధర్మాలు, మఠాలు, సంప్రదాయాల ఆత్మలు పరస్పరం కోట్లాడుకొని చనిపోవటం అనేది జరుగుతుంది. ఎంతవరకైతే పరస్పరం కలహక్లేశాలతోటి చనిపోరో అంతం అనేది కాదు. అంతిమంలో వారి యొక్క ధర్మపిత వచ్చి ఆ ధర్మాలకు ముక్తిని ఇచ్చేస్తారు. సర్వధర్మాలకు పిత పరమాత్ముడొక్కడే అని అంగీకరణిస్తూ ఉంటారు. ధర్మపితలందరూ పరంపితను ఒప్పుకుంటారు. ఆయన ఎవరో చెప్తారు, ఆయనకి నమస్కారం పెడతారు. అనేక ధర్మాలు అన్నీ కూడా ఖతమైపోతే ఏకధర్మ స్థాపన అవుతుంది. పరంపిత పరమాత్మ ఆల్మైటీ అథారిటీ అందరికీ కూడా సాక్షాత్కారం చేయిస్తాడు. ఆత్మలందరూ ఈ భూమి మీద సూక్ష్మవతనంలోనూ, బ్రహ్మాండంలోనూ, మహాబ్రహ్మాండంలోనూ, గెలాక్సీలోనూ చాలామంది ఆత్మలు ఉన్నారు. అక్కడి నుండి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏదైతే మహాదేవ్ పార్వతి సూక్ష్మ జగత్తులో ఉంటూ సంకల్పం చేస్తూ ఉన్నారు, భారతే రెండోసారి మహాభారత్గా ఎలా అవుతుంది? ఒకప్పుడు మహాభారత్గా ఉండేది. మహాభారత్ అంటే ఎన్ని దేశాలు వేరైపోయినాయో చూడండి. ఇప్పుడు మహాభారత్ని ముక్కలు ముక్కలుగా చేసి భారతదేశంగా తయారు చేసేసారు. మహాభారతం ముక్కలు ముక్కలైంది. మళ్ళా మహాభారత్ అవుతుంది. నెమ్మది నెమ్మదిగా ఈ కళ క్లేశాలు అనేవి ఆగిపోతాయి. భారత్ ముందుకు వచ్చి అందరూ తలకాయ ఉంచేదే ఉంది. సూక్ష్మ జగత్తులో ఈ కార్యక్రమాన్ని అనేక ఆత్మలు చేస్తూనే ఉన్నారు. అనేక మంది ఆత్మలు, 33 కోట్ల దేవీ దేవత ఆత్మలు, హనుమంతుడు కానీ, శంకర్ పార్వతి కానీ, గణేశుడు కానీ వారితో పాటు ఉంటూ ఈ కార్యక్రమం చేస్తున్నారు. చాలా పవర్ఫుల్ ఆత్మలుగా. కార్తికేయుడు కూడా వీరితో పాటే ఉన్నారు. గణేశుడు, కార్తికేయుడు అందరూ కలిసి ప్లాన్ తయారు చేస్తూ ఉన్నారు. భారత్ను వాస్తవంగా హిందుస్థాన్గా తయారు చేయటానికి, భారత్ నుండి మహాభారత్గా తయారు చేయటానికి వేరు వేరు దేశాలు కూడా నెమ్మది నెమ్మదిగా కలిసిపోయేదే ఉంది. కళాక్లేశాలు అనేది ఆగిపోతాయి, సమాప్తం అవుతుంది. వేరు వేరు దేశాలుగా విడిపోయినవి అన్నీ కూడా ఏకమైపోతాయి. అప్పుడు అంటారు హమారా భారత్ మహాన్ హై అని. మహాన్ హై అని మహాభారత్ అని. భారతదేశంలో ఒక పాదం మోపితే చాలు అన్నట్లు తహతహలాడతారు.
భారత్ యొక్క హిమాలయాల భూమి చాలా సర్వశ్రేష్టమైనది, సతోప్రధానమైనది, చక్కటి వాతావరణం, పాజిటివ్ వైబ్రేషన్స్ తోటి ఆధ్యాత్మిక ప్రగతి జ్యోతి కలిగినది. అక్కడ నుండే తపస్సు చేస్తారు చాలామంది. అందుకే అక్కడికి వెళ్ళాలని కూడా చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. భారత్ అనేది ఒక్కటే స్వర్ణిమ భూమిగా తయారవుతుంది. రాబోయేటువంటి సమయం భారతదేశం స్వర్ణిమ యుగంగా అవుతుంది. భారత్ స్వర్ణిమ భూమి అంటే పరం లైట్ తోటి నింపబడినది. మనమందరం కలిసి సంకల్పం చేద్దాము. సూక్ష్మ జగత్తు ఆత్మలు స్థూల జగత్తు ఆత్మల చేత చేయిస్తూ ఉన్నారు. స్థూల వతనంలోని ఆత్మలు ఆకారి మనుషులు కూడా ఉన్నారు, ఆకారి ఆత్మలు ఉన్నారు, సాకార రూపంలోనూ కొందరు ఉన్నారు. అందరూ కలిసిమెలిసి పూర్తిగా పరివర్తన అనేది చేస్తారు. ఇప్పుడు రాబోయేటువంటి కాలము రేపు ఎలా ఉంటుందంటే చాలా అద్భుతంగా ఉంటుంది. దీని గురించి నేను అంతక్రితమే చాలా వీడియోల్లో చెప్పాను అంటున్నారు బాపూజీ. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి. నమస్తే.